Welcome to
Mtv.
అవనా. మనం యూట్యూబ్ ఛానల్ని ఎక్కడికో తీసుకోవదామని ప్లాన్ చేసుకున్నాం కదా, ఎట్లా తీసుకోదాం మనం?
అవును. ఫస్ట్ మనం ఒక ఫుడ్ వీడియో, ఫుడ్కి సంబంధించిన వీడియోస్ చేద్దామండి.
ఫుడ్ వీడియోస్ ఫుడ్ వీడియోస్ చాలా మంది కూడా చేస్తారు. మనం ఇంకెట్లా చేద్దాం అంటే వెరైటీగా చాలా ఛానల్స్ ఎక్కువైపోయినాయి యూట్యూబ్ ఛానల్స్.
అవును.
మనం ఎట్లా చేద్దాం?
నేనేమనుకుంటున్నా అంటే ఫస్ట్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయో అట్లాంటి ప్లేసెస్కి పోయి, లైక్ ఇప్పుడు ఓల్డ్ సిటీ ఉంది, ఆ ఓల్డ్ సిటీలో ఎర్లీ మార్నింగ్ స్ట్రీట్ ఫుడ్స్ దొరుకుతాయి.
ఫుడ్ అవును అవును.
ఎట్లా అంటే ఒక పాకిస్తాన్లో ఎట్లయితే దొరుకుతాయో పాయా షోరా షేర్వా కానీ నిహారీ పాయా ఇట్లాంటి early morning four four o'clock five o'clock అట్లా దొరుకుతాయి. అట్లాంటి వాటి మీద కొన్ని ఫస్ట్ వీడియోస్ చేద్దాం.
అంత పొద్దుగాల పోయి మనం కూడా తినాలంటావు.
పోవాలి తప్పదు.
తినాలి, చెయ్యాలి, అన్నీ చేయాలి.
అవును, పొద్దున్న చారు బజే లేచినామంటే రెడీ అయ్యి మెల్లగా పోతూ పోతే పనులు తోముకొని రెడీ అయ్యి
ఓకే. ఓ డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇది కూడా ఐడియా వచ్చింది. మళ్ళీ నువ్వు చారు బజే అన్నావు, నాలుగు గంటలకు బిర్యానీ బి దొరుకుతుంది, అట్లాంటివి అనేవి కూడా.
అట్లాంటిది
అంటే అంటే రాత్రంతా మెలకున్న వాళ్ళకు ఉంటుందా, లేకపోతే మనం పొద్దుగాలనే తినడా తినడానికి వచ్చేటోళ్ళు ఉంటారా?
రాత్రి మొత్తం మేల్కొని తిరిగేటోళ్ళకి దొరుకుతుంది. ఓన్లీ టిఫిన్ చేయాలనుకున్న వాళ్ళకి అట్లాంటి వరకు బాగుంటుంది.
బాగుంటుంది. ఇంకా ఇంకా ఎట్లాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది
ఇంకా చెప్పు నువ్వే చెప్పు, నీ నీ నీకేమైనా ఇంకా తట్టినాయి.
అంటే మనం ప్లేసెస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ప్లేసెస్ చేస్తున్నాం, డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్ చేస్తున్నాం, హోటల్ ప్రమోషన్స్ చేసుకోవచ్చు, ఇంకా ఫుడ్కి సంబంధించి చేసుకోవచ్చు. ఫుడ్ ఆల్రెడీ చేసుకున్నాం, ప్లేసెస్ చేసుకున్నాం, celebrities, cinema reviews, interviews already మనం ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మనకు తెలుసుంటుంది. అంటే మనం చాలా చేసినాం, చాలా సంస్థలలో నేనైతే చేసిన, నువ్వు రెండు మూడు సంస్థలలో చేసినట్టున్నావు కాబట్టి సో మనకు తెలుసు మనం డిఫరెంట్గా ప్లాన్ చేయడం ఎట్లా, ఏ ఏ స్టోరీలు చేస్తే బాగా క్లిక్ అవుతుంది అనేది కూడా మనకు తెలుసు కాబట్టి మనం సొంతంగా ప్రయా స్టార్ట్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనం క్లిక్ చేసుకుందాము.
అవును. అవును. అవును.
ఒకప్పుడు ఇందాక రవీనా అన్నట్టు సెలబ్రిటీస్ దగ్గరికి సెలబ్రిటీస్ దగ్గర పోయి తిని పండుకొని ఆడిషన్ చేసుకునేది ఒకప్పుడు, ఆడనే ఉండి గంటలు గంటలు రోజుల తరబడి.
అవును.
ఇప్పుడు ప్రమోషన్ చేయడానికి యూట్యూబర్స్ కోసం సెలబ్రిటీస్ వెయిట్ చేస్తారు.
సెలబ్రిటీస్ వెతికే పరిస్థితి వచ్చింది,
ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి మనం కూడా అట్లా ఏమో అయితే మేము చెప్పలేము, మన ఇద్దరం ఇద్దరం బురాన్ బురాన్ అయితే ఫేమస్ అయిపోతూ పోతూ అయిపోయిన తర్వాత ఇక అట్లాంటివి కొన్ని చేసేద్దాం.
చెప్పలేము. అవ్వాలనే కోరుకుంటాం.
చేసిన తర్వాత ఏం చేద్దాం, మళ్ళీ ఇంటర్వ్యూ చేసేస్తాం, ఇవి చేసేస్తాం.
అవును.
పొలిటికల్ వాళ్ళని కూడా తీసుకోవాలన్న
సో ఒకటే దాని మీద బేస్ అయ్యి అట్లా ఉండకుండా అన్ని రకాల వీడియోస్,
బే అట్లా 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 అస్సలు ఉండద్దు. ఒక్కదాని మీద బేస్ అయినామంటే
ఓన్లీ ఫుడ్ అంటే ఫుడ్కి సంబంధించిన వీడియోసే, లేకపోతే ఓన్లీ ఇంటర్వ్యూస్ అట్లా కాదు.
అట్లా ఉండొద్దు మనం,
మనకు నచ్చింది మనకి
అట్లా ఉండొద్దు. అట్లానే మళ్ళా చిల్లర చిల్లర యూట్యూబ్ ఛానళ్ళ లెక్క వేయద్దు, బూతులు ఉండొద్దు, నీట్గా ఉండాలి, మంచిగా చేసుకోవాలి.
అదే అదే
ఆడ ఊపుకుందాం మనం. జర నేను లావు ఉన్నా కదా, ఎక్కువసేపు నడవలేను, నడుస్తా కానీ తక్కువ, పరిగెత్తాలంటావు.
నడువు ఇక తప్పదు, ఇప్పటి నుంచి నడవాలి ఇక.
మరి ఎట్లా మరి పొద్దుగాల మరి పొద్దుగాలనే పోదాం అంటున్నావు కదా, ఏ హోటల్కు?
చార్మినార్ దగ్గర నాయాబ్ అని ఒక హోటల్ ఉంది.
నాయాబ్.
నాయాబ్.
అవును విన్నా నేను కూడా.
సో అక్కడ పొద్దు పొద్దున్న దొరికే ఐటమ్స్, టిఫిన్ ఐటమ్స్.
వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ అసలు వెజ్
నాన్ వెజ్జా అంటే కొన్ని రోజులు ఉంటాయి మరి నేను తినని ఉంటాయి, ఆ రోజులు చూసుకొని పోదాం.
ఆ రోజుల్లో పోదాం.
తినే రోజులలోనే పోదాం.
నువ్వు ఏ రోజు అయితే తినవో ఆ రోజే పోదాం.
తినే రోజుని బట్టి నువ్వు మొత్తం నువ్వు తిందామరా? తినే రోజులలో పోదామరా?
తినే
నేను కొంచెం తింటా కదా నేను కూడా.
అదే నువ్వు తినే రోజుల్లోనే పోదాం.
అచ్చా తినే రోజులలో పోదాం అంటున్నా. పోదాం.
నువ్వు తినే రోజుల్లో నీ
ఓకే, ఎన్ని గంటలకు పోదాం? పొద్దుగాల వెళ్ళిపోవాలి.
పొద్దు పొద్దునే పోవాలి సీను. ఒక నాలుగు ఐదు గంటలకి మనం నాలుగు గంటలకు లేచి ఐదు గంటలకు బయట పడ్డామంటే ఆడ ఆ టైంలో పోతేనే అది అక్కడ నీకు దొరుకుతుంది దొరుకుతుంది.
దొరుకుతుంది. అచ్చా,
అదే టైంలో ఫేమస్ కూడా.
ఏం ఫేమస్ ఉంటాయని అంటే టిఫిన్స్ ఏంటివి అసలు?
ఇప్పుడు నీకు నిహారి పాయ అంటారు, పాయ ఫేమస్ ఆడ.
పాయ అంటే
మేక కాళ్ళతో చేసేది షోర్వా.
షోర్వా. అచ్చా, బొక్కలు బొక్కలు ఉంటాయి.
నిహారి పాయ ఫేమస్, బేజా ఫ్రై.
అవన్నా గంత పొద్దుగాల ఓన్లీ షోర్వానే తాగుతారా, దాని అంచుకేమైనా ఉంటాయా?
దాని అంచుకి నీకు ఇప్పుడు ఆ పాయతో పాటు నాన్ దొరుకుతుంది.
నాన్ అంటే రొట్టెలా?
నాన్ రోటీలు, పాయ, బేజా ఫ్రై, ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి సార్. సూపర్ ఉంటాయి, మస్తు ఉంటుంది. పోయి కంపల్సరీ టేస్ట్ చేయాలి.
ఓన్లీ పాయనేనా? పాయ అంటే
ఇంకా ఉంటాయి. అదే ఇంతకుముందు చెప్పినా మేక కాళ్ళు, కాళ్ళ షొర్వ,
మేకకాళ్ళ షోర్వా. అదే ఏదో
మేక కాళ్ళ షొర్వనే
మేకది అది
కాదు కాదు, కాళ్ళు మాత్రమే.
కాళ్ళు. ఓకేనా? అది రో- రోటీలు.
రోటీలు ఉంటాయి, నాన్లు ఉంటాయి, తందూరి రోటీ.
సరే అన్న, ఎప్పుడు ఎప్పుడు తీసుకోబోతున్నాం అన్న?
నువ్వు చెప్పు, వెళ్దామంటే ఒక రేపటి ఎల్లుండి రెండు రోజులలో ఎప్పుడన్నా
ఇష్టం అన్న, రేపు పోదాం మరి. రేపు
పోదాం.
రేపటి ఎల్లుండి పోదాం మరి. నువ్వు ఓకే అంటే వెళ్ళు.
డన్.
రైట్. అదే దూరం పోవచ్చు. మా ఛానల్ని సస్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఏ సబ్స్క్రైబ్,
లైక్ చేయండి, షేర్ కొట్టండి.
ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
Thank you.